కె రాఘవేంద్రరావు బిఏ తెలుగుతెరకు కమర్షియల్ నడకను నేర్పిన దర్శకుడు. పౌరాణికాలు, జానపదాలు టాలీవుడ్ని ఏలుతున్న సమయంలో ఆరు పాటలు, కామెడీ, యాక్షన్ వంటి మాస్ ఎలిమెంట్స్తో కలెక్షన్ల కుంభవృష్టిని కురిపించిన ఫిల్మ్ మేకర్ ఆయన. ఆయనతో ఏ హీరో జతకట్టినా బ్లాక్ బస్టర్ కొట్టాల్సిందే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణంరాజు, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు, అల్లు అర్జున్ ఇలా ఎందరికో సూపర్ హిట్లు అందించిన రాఘవేంద్రరావు గారు.
మెగాస్టార్ చిరంజీవి, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో మొత్తం పద్నాలుగు సినిమాలు రూపొందాయి. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పద్నాలుగు సినిమాలలో రెండు ఇండస్ట్రీ హిట్లు, ఒక బ్లాక్ బస్టర్, మూడు సూపర్ హిట్లు, నాలుగు హిట్లు ఉన్నాయి. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మొదటి చిత్రం మోసగాడు. శ్రీ అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ పతాకంపై క్రాంతికుమార్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం మే ఇరవై రెండవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు హీరోగా నటించిన ఈ సినిమాలో బ్యూటీ క్వీన్ శ్రీదేవి ద్విపాత్రాభినయం చేశారు. మెగాస్టార్ విలన్గా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలిచింది. రెండవ సినిమా తిరుగులేని మనిషి. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరం ఏప్రిల్ నెల పదమూడవ తేదీన విడుదలైంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ సినిమాలో చిరంజీవి ఒక కీలక పాత్రలో నటించారు. ఆయన సరసన పటాపట్ జయలక్ష్మి నటించారు. ఎన్టీఆర్ చిరంజీవి కలయికల రూపొందిన ఒకే ఒక సినిమాగా తెలుగు చలనచిత్ర చరిత్రలో నిలిచిపోయిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం చవిచూసింది. మూడవ సినిమా అడవి దొంగ. గోపీఆర్ పిక్చర్స్ బ్యానర్పై చలసాని గోపి నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి సోలో హీరోగా నటించిన మొదటి చిత్రం ఈ అడవి దొంగ. దాదాపు ఇంటర్వెల్ వరకు చిరంజీవికి డైలాగ్స్ లేని ఈ సినిమాలో మెగాస్టార్ టార్జన్గా అద్భుతంగా నటించారు. ఈ సినిమాలో చిరంజీవి సరసన రాధా హీరోయిన్గా నటించింది. ఒక కేంద్రంలో డైరెక్టుగా వంద రోజులు ఆడిన ఈ సినిమా మొత్తం ఇరవై ఆరు కేంద్రాలలో షిఫ్ట్ పై వంద రోజులు ప్రదర్శించబడింది. ఇక
నాలుగవ సినిమా కొండవీటి రాజా. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం జనవరి నెల ముప్పై ఒకటవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన విజయశాంతి, రాధలు హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి పురావస్తు శాఖ అధికారిగా నటించారు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ని గద్వాల కోట మరియు గద్వాల పరిసర ప్రాంతాలలో చిత్రీకరించారు. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా సూపర్ హిట్గా నిలిచిన ఈ సినిమా మొత్తం ఇరవై ఆరు కేంద్రాలలో షిఫ్ట్పై వంద రోజులు ప్రదర్శించబడింది.
ఐదవ సినిమా చాణక్య శపథం. డివిఎస్ ప్రొడక్షన్స్ బ్యానర్పై డివిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం డిసెంబర్ నెల పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. విజయశాంతి హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి కస్టమ్స్ ఆఫీసర్గా నటించారు. పద్మశ్రీ అవార్డు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న తన తండ్రిని విలన్ స్మగ్లింగ్ కేసులో ఇరికిస్తే విలన్ ఆట కట్టించి తన తండ్రి నిజాయితీని హీరో ఎలా నిరూపించాడు అనే కథాంశంతో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. ఆరవ సినిమా మంచి దొంగ. దేవీ ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్పై కె దేవీ వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీన విడుదలైంది. విజయశాంతి, సుహాసిని ఈ చిత్రంలో చిరంజీవి సరసన హీరోయిన్లుగా నటించారు. వీరేంద్రగా దొంగ పాత్రలో అందరికీ సహాయం చేసే యువకుడు ఒక మహిళా పోలీసధికారి ప్రేమలో పడి దొంగతనాలు మాని పోలీసుద్యోగంలో చేరి విలన్ల ఆట ఎలా కట్టించాడు అన్నది ఈ చిత్ర కథాంశం. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా సూపర్ హిట్గా నిలిచి మొత్తం ఇరవై తొమ్మిది కేంద్రాలలో షిఫ్ట్ పై వంద రోజులు ప్రదర్శించబడింది. ఇక ఏడవ సినిమా యుద్ధభూమి. ఆర్కే అసోసియేట్స్ బ్యానర్పై కె కృష్ణమోహన్ రావు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండున విడుదలైంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన విజయశాంతి హీరోయిన్లుగా నటించారు. సెలవులపై తన సొంత గ్రామానికి చేరుకున్న ఒక మిలిటరీ అధికారి ఆ గ్రామంలో ప్రజలను పట్టి పీడిస్తున్న ఒక భూస్వామికి ఎదురు నిలిచి ఎలా పోరాడాడు అని తెలియజేసే కథాంశంతో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ చిత్రంగా నిలిచింది. ఎనిమిదవ సినిమా రుద్రనేత్ర. కళ్యాణ వెంకటేశ్వర ఫిల్మ్స్ బ్యానర్పై బిహెచ్ వరాహ నరసింహారాజు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్ పదహారవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో విజయశాంతి, రాధలు హీరోయిన్లుగా నటించారు. నగరంలోని ఒక ప్రముఖ వ్యక్తి నడిపే అండర్వరల్డ్ కార్యకలాపాలను డిటెక్టివ్ అధికారి నేత్ర తన తెలివితేటలతో ఎలా బయటపెట్టాడు అనే కథాంశంతో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ హిట్గా నిలిచింది.
తొమ్మిదవ సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్వినీ దత్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం మే నెల తొమ్మిదవ తేదీన విడుదలైంది. బ్యూటీ క్వీన్ శ్రీదేవి ఇంద్రుడి కూతురు ఇంద్రజగా తన అందాలతో తెలుగు ప్రజలను మెస్మరైజ్ చేసిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి టూరిస్ట్ గైడ్ రాజుగా అద్భుతంగా నటించారు. రాష్ట్రంలో కురుస్తున్న అతిభారీ వర్షాలలో విడుదలైన ఈ చిత్రాన్ని ఆనాటి ప్రేక్షకులు థియేటర్లలో మోకాళ్లలోతు నీళ్లలో కూర్చుని చూసి విశేషంగా ఆదరించి సంచలన విజయం కట్టబెట్టారు. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుకూడా.
ఈ సినిమాలోని పాటలు ఉభయ రాష్ట్రాలను ఒక ఊపు ఊపేస్తున్నాయి. ఈ సినిమాలోని దినక్కుతా కమాక్రో పాటలో చిరంజీవి గారు నూట నాలుగు డిగ్రీల ఫీవర్లో కూడా షూటింగ్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం అక్కినేని నాగార్జున నటించిన శివ ఇండస్ట్రీ రికార్డుని క్రాస్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సెల్యులాయిడ్ వండర్ ఇరవై తొమ్మిది కేంద్రాలలో విజయవంతంగా డైరెక్ట్గా వంద రోజులు ఆడిన ఈ సినిమా మొత్తం ముప్పై మూడు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. విజయవాడలోని అప్సరా థియేటర్లో రెండు వందల రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది ఈ సినిమా. ఇక పదవ సినిమా రౌడీ అల్లుడు. శ్రీ సాయిరాం ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై అల్లు అరవింద్ సమర్పణలో డాక్టర్ కె వెంకటేశ్వరరావు, పంజాప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన, దివ్యభారతులు హీరోయిన్లుగా నటించారు. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాలో ఇండస్ట్రియలిస్టు కళ్యాణ్గా మరియు ఆటో డ్రైవర్ జానీగా ద్విపాత్రాభినయం చేశారు. కళ్యాణ్ని మర్డర్ కేసులో ఇరికించి జానీని తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెట్టి తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్న విలన్లని కళ్యాణ్ జానీలు కలిసి నాటకమాడి వాళ్ల ఆట ఎలా కట్టించారు అన్నదే ఈ చిత్ర కథాంశం. డైరెక్ట్గా ఇరవై ఒక కేంద్రాలలో వంద రోజులు విజయవంతంగా ప్రదర్శించబడిన ఈ చిత్రం మొత్తం ముప్పై మూడు కేంద్రాలలో వంద రోజులు ఆడింది. కలెక్షన్ల పరంగా ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలిచింది. తర్వాత పదకొండవ సినిమా ఘరానా మొగుడు. దేవీ ఫిల్మ్ ప్రొడక్షన్స్ బ్యానర్పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన విడుదలైంది. నగ్మా, వాణి విశ్వనాథులు ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. పది కోట్ల రూపాయల షేరుని కలెక్ట్ చేసిన మొట్టమొదటి తెలుగు సినిమా ఘరానా మొగుడు. ఫ్యాక్టరీలో కార్మిక నాయకుడుగా మెగాస్టార్ నటించిన ఈ సినిమా విక్టరీ వెంకటేష్ నటించిన చంటి చిత్రం ఇండస్ట్రీ రికార్డుని క్రాస్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్టుగా అవతరించింది. మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్న మొదటి సినిమా ఘరానా మొగుడు. ఈ సినిమాలోని పాటలన్నీ విశేష ప్రేక్షకాదరణ పొందాయి. ముఖ్యంగా బంగారు కోడిపట్ట సాంగ్ యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపేసింది. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ పాట ఎవర్గ్రీన్ హిట్గా నిలిచిపోతుంది. హైదరాబాద్ సంధ్య సెవెంటీ ఎంఎంలో నూట ఎనభై మూడు రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడిన ఈ సినిమా ముప్పై ఎనిమిది డైరెక్ట్ కేంద్రాలలో వంద రోజులు ఆడగా మొత్తం యాభై ఆరు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. ఇక పన్నెండవ సినిమా ముగ్గురు మొనగాళ్లు. అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్పై నాగబాబు, పవన్ కళ్యాణ్ నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం జనవరి నెల ఏడవ తేదీన విడుదలైంది. రోజా, రమ్యకృష్ణ, నగ్మాలు హీరోయిన్లుగా నటించారు. అమ్మ సెంటిమెంట్తో పాటు చిన్నప్పుడే విడిపోయిన అన్నదమ్ముల కథతో ఈ సినిమా రూపొందింది. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాలో త్రిపాత్రాభినయం చేశారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. కలెక్షన్ల పరంగా ఆశించినంత విజయం సాధించకపోయినా మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా పన్నెండు డైరెక్ట్ కేంద్రాలలో వంద రోజులు విజయవంతంగా ఆడింది.
ఇక పదమూడవ సినిమా ఇద్దరు మిత్రులు. ఆర్కే ఫిలిం అసోసియేట్స్ బ్యానర్పై దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెల ముప్పైవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో రమ్యకృష్ణ హీరోయిన్గా నటించింది. చిరంజీవి, సాక్షి శివానందుల మధ్య చిన్ననాటి స్నేహం, వారి స్నేహాన్ని అపార్థం చేసుకునే పాత్రలో రమ్యకృష్ణ నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలిచింది. స్వయన కె రాఘవేంద్రరావు గారే ఈ చిత్రం ద్వారా తనకు లాభాలు వచ్చాయని ఒక ఫంక్షన్లో మీడియా ప్రతినిధుల సమక్షంలో తెలియజేశారు. ఈ సినిమా మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. అందులో పద్దెనిమిది కేంద్రాలు డైరెక్ట్ కేంద్రాలు కావడం గమనార్హం. ఇక పద్నాలుగవ సినిమా శ్రీమంజునాథ. చిన్ని ఫిల్మ్స్ బ్యానర్పై నారా జయశ్రీదేవి నిర్మించిన ఈ చిత్రం రెండువేల ఒకటవ సంవత్సరం జూన్ ఇరవై రెండున విడుదలైంది. మెగాస్టార్ శివుడుగా నటించిన ఈ చిత్రంలో మీనా పార్వతీదేవి పాత్రను పోషించారు. అర్జున్ భక్తుడుగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ హిట్గా నిలిచింది. విశాఖపట్టణం శ్రీకన్య, కాకినాడ దేవీ థియేటర్లలో ఈ సినిమా డైరెక్టుగా వంద రోజులు ప్రదర్శించబడింది.
కె రాఘవేంద్రరావు బిఏ తెలుగుతెరకు కమర్షియల్ నడకను నేర్పిన దర్శకుడు. పౌరాణికాలు, జానపదాలు టాలీవుడ్ని ఏలుతున్న సమయంలో ఆరు పాటలు, కామెడీ, యాక్షన్ వంటి మాస్ ఎలిమెంట్స్తో కలెక్షన్ల కుంభవృష్టిని కురిపించిన ఫిల్మ్ మేకర్ ఆయన. ఆయనతో ఏ హీరో జతకట్టినా బ్లాక్ బస్టర్ కొట్టాల్సిందే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణంరాజు, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు, అల్లు అర్జున్ ఇలా ఎందరికో సూపర్ హిట్లు అందించిన రాఘవేంద్రరావు గారు ఒక్క హీరోని మాత్రం బాగా డిసప్పాయింట్ చేశారు. దాదాపు ఏడు సినిమాలు తీసినా ఏ ఒక్కటి హిట్ కొట్టలేదు. ఆయన ఎవరో కాదు, మన నందమూరి బాలకృష్ణగారే. రాఘవేంద్రరావు దర్శకత్వంలో బాలయ్య చేసిన మొదటి సినిమా రౌడీరాముడు, కొంటెకృష్ణుడు. ఇందులో ఎన్టీ రామారావు గారితో బాలకృష్ణ కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించలేక ఫ్లాపయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన పట్టాభిషేకం కూడా ఆదరణను పొందలేకపోయింది. ఆ తర్వాత అపూర్వ సహోదరులు, సాహస సామ్రాట్, దొంగరాముడు ఇలా ఐదు సినిమాలు అట్టర్ ఫ్లాప్స్ అయ్యాయి. దీంతో బాలకృష్ణ రాఘవేంద్రరావు కాంబినేషన్లో సినిమాని చేయడానికి నిర్మాతలు వెనక్కి తగ్గారు. అయితే ఎలాగైనా హిట్ కొట్టాలని డిసైడైన అశ్వినీదత్ అశ్వమేధం పేరిట భారీ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇందులో ఆంధ్రుల సొగ్గాడు శోభన్బాబు కీలక పాత్రలో నటించారు. ఇంత భారీ స్టార్ కాస్టింగ్ ఉన్న ఈ సినిమా కూడా ఫ్లాప్ని మూటకట్టుకుంది. ఆ తర్వాత దాదాపు పదహారేళ్ల లాంగ్ గ్యాప్ తర్వాత మళ్లీ రాఘవేంద్రరావుతో జతకట్టారు బాలయ్య. అదే పాండురంగడు. సీనియర్ ఎన్టీఆర్ నటించిన పాండురంగ మహత్యం చిత్రం ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించారు. అయితే ఈ సినిమా కూడా ప్రేక్షకులకు రుచించలేదు. చూశారుగా, అలా బాలయ్య రాఘవేంద్రరావు కాంబినేషన్లో వచ్చిన ఏడు సినిమాలు ఎలా తేడా కొట్టేశాయో.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.